హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను సోప్ తెచ్చానండి. 5 రూపీ అండి. ఇది విమ్ సోపు. అంటే నేను 20 డేస్ వచ్చింది, ఒకసారి తెప్పించాను, 20 డేస్ వచ్చింది. మీకు ఎన్ని రోజులు వస్తాయి, ఎన్ని నెలకి ఎన్ని అవుతాయో మీకైతే. నా అయితే 20 డేస్ వస్తుందండి. నేను ఎప్పుడు, ఎందుకంటే ఇందులో నార అలాగే పెట్టేయకూడదు, కడిగిన తర్వాత వాష్ చేసి శుభ్రంగా ఇక్కడ పక్కన ఎండబెట్టుకోవాలి. అంటే వాటర్ అంతా పోయేలా పెట్టుకోవాలి, అలాగే పెట్టకూడదు. అందుకే చాలా వస్తాయి. అలా అని గిన్నెలు ఏం తక్కువ పడవండి. చూడండి ఒకసారి, పొద్దున ఒకసారి అన్నీ సర్దేశాను, మళ్ళీ ఉన్నాయి. ఈ బ్లీచింగ్ అయితే మనం గిన్నెలు అవన్నీ వర్షాకాలం అయితే మాత్రం అండి జాగ్రత్తలు కొంచెం పాటించాలి. బ్లీచింగ్ ప్యాకెట్ ఎంతో అవ్వదండి, 10 రూపీ 20 రూపీ ఉంటుంది. బ్లీచింగ్ కాసేపు వేసి పెట్టాలి. ఈగలు, చీకటీగలు, ఈ వాసన అలాంటివి ఏముండవు. నీసు అవి వండుతారు కదా, సండే కంపల్సరీ బ్లీచింగ్ వేసి కొంచెం అలా రుద్ది పెట్టేసుకోవాలి. ఇందులోనే కాదండి, డస్ట్బిన్లో కూడా వేసి పెట్టుకోవాలి. డస్ట్ అంతా డస్ట్బిన్లో అంతా రోజు రోజు క్లీన్ చేసి పడేసేయాలండి. బండి వస్తే బండికైనా ఇచ్చేయాలి కంపల్సరీ, అలాగే ఉంచొద్దు. వర్షాల్లో వాటర్ చేరి అది బయట పెడుతుంటాం కదా, వాటర్ చేరి కాసేపు అలా ఇట్లా మనం వేసి పెట్టాలి కంపల్సరీ అయితే. బ్లీచింగ్ అయితే వర్షాకాలం వాష్రూమ్లో మనకి వాటర్ ఎక్కడెక్కడ నిలువ ఉంటుందో కొన్ని దగ్గర వేసి పెట్టాలి. డస్ట్బిన్లో కూడా బ్లీచింగ్ వేయాలండి. మనము అదంతా బండికి ఇచ్చేస్తాం కదా, బండి అతను వస్తాడు కసువు అవి తీసుకెళ్ళడానికి. ఓకే, ఈరోజైతే రేషన్కి వెళ్ళానండి. అంటే బండి రాలేదు, బండి వస్తుంది వీధులకి, కాకపోతే నేను వెళ్ళి తెచ్చుకున్నాను. మన ఇంటికి దగ్గరగా ఉంటేను రేషన్ షాప్లో ఇస్తుంటే, ఇళ్ళ దగ్గర ఇస్తారు కదా రేషన్ అవి ఒకప్పుడు, అలా మళ్ళీ కొందరికి అయితే తెచ్చుకోవచ్చు, కొందరు వెళ్ళి తెచ్చుకుంటే నేను వెళ్ళి తెచ్చుకున్నాను. మనకైతే కొన్ని దగ్గర బండి అయితే వస్తుంది. Okay, thank you. ఏం తెచ్చాను రేషన్లో చూపెడతాను చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ నెల రేషన్ అయితే తెచ్చుకున్నానండి. ఇంకా మన వీధికి బండి రాలేదు, కాకపోతే ఇక్కడ మనకి ఇంటికి దగ్గరగానే రేషన్ ఇస్తుంటే, రేషన్ షాప్ ఉంటుంది కదా, అలా ఇస్తుంటే తెచ్చుకున్నాను. మన కందిపప్పు ఇచ్చారు, బాగుందండి. ఒకసారి జొన్నలు కూడా ఇస్తున్నారండి, చక్కెర, బియ్యం కూడా బాగున్నాయండి. జొన్నలు కూడా 3 కేజీలు ఇస్తున్నారు, చాలా బాగున్నాయి. కొందరు తీసుకుంటున్నారు, కొందరు అయితే తీసుకోవట్లేదు. Okay, thank you. ప్రతి వీధికి అయితే బండి వస్తుందండి, కొన్ని వీధులకి రావట్లేదు. అక్కడ మనం దగ్గరగా ఉన్నా తెచ్చుకోవచ్చు రేషన్ షాప్ దగ్గర. Okay, thank you.